ఈరోజెందుకో చాలా దిగులుగా కనిపిస్తున్నావు దిగంబరం. ఏంటి ప్రాబ్లం? ఈరోజు ఆటలు కూడా పార్టిసిపేట్ చేయలేదు. నువ్వెప్పుడూ ఇంతగా తాగడం చూడలేదు. గంట నుంచి సీసాలు ఖాళీ చేస్తూ మమ్మల్ని ఆశ్చర్యంలో ముంచుతున్నావు. అది లయన్స్ క్లబ్బు. రాత్రి ఎనిమిదవుతోంది. అప్పటికే తాగి తాగి మరో లోకంలో ఉన్నట్టున్నాడు దిగంబర్రావు. మత్తులో ఉన్నాడు. మాట తడబడుతోంది. నాకు ఒకే ఒక్క కూతురు వినోదిని, ఓన్లీ వన్ డాటర్. కష్టమంటే ఏంటో తెలియకుండా అపురూపంగా ఈ గుండెల మీద పెట్టుకుని పెంచాను దాన్ని. దానికెంతవరకు తీరని కోరికంటూ లేదు, నేను తీర్చని కోరికంటూ లేదు. కానీ ఇప్పుడు మాత్రం నా చిట్టితల్లి కోరిక, జీవితంలోనే ముఖ్యమైన కోరిక తీర్చలేని నా అసమర్థత తలచుకుని ఈరోజు తాగుతున్నాను. తాగుతున్న కొద్దీ నా అసమర్థత ఇంతై అంతై బ్రహ్మాండమంతా అన్నట్లు నన్ను వెక్కిరిస్తోంది భాస్కర్. ఏం చేయను? కరోడుపతివి నువ్వు తలచుకోవాలే గాని నీ కూతురికి తీర్చలేని కోరికంటూ ఉంటుందా? నాకున్న కోట్ల డబ్బు ఎందుకు కొరగాదిప్పుడు. డబ్బుతో కొనలేనివి చాలా ఉన్నాయి ప్రపంచంలో. అది వయసు వాకిట్లో విరిసే ప్రేమ. నా కూతురు ఏరుకోరి వలచిన వాణ్ణి ఆమెకు భర్తగా తెచ్చివ్వలేదు. నా అసమర్థత నన్నీరోజు తాగుబోతుగా మార్చింది. తన కోరిక ఇక ఏ విధంగానూ తీరదని తెలిసాక అది హిస్టీరిక్గా ప్రవర్తించడం మొదలుపెట్టింది. నిన్న చేతికందినవన్నీ నేలకేసి విసిరికొట్టింది. ఈరోజు బీరువాలో ఉన్న ఖరీదైన చీరలన్నీ చింపి పోగులు పెట్టింది. నగలు తీసి చెత్తబుట్టలో వేస్తోంది. నా కళ్ళ ముందే నా కూతురు పిచ్చిదైపోతుంటే ఏమీ చేయలేకపోతున్నాను. దాదాపు ఏడుస్తున్నట్లుగా అన్నాడు. ఎంతకి నీ కూతురు ప్రేమించిందెవర్ని? మారుతీరావు కొడుకుని. ఎవరు? శ్రీచక్రా? అవును, అతడే. అరే, అతడికి ఈ మధ్య మరొక అమ్మాయితో ఎంగేజ్మెంట్ అయిందే. అవును, అయింది. అదే కదా ఇప్పుడొచ్చిన చిక్కు. వీళ్ల సంభాషణ ఆసక్తిగా వింటున్న మరొక మిత్రుడు తేలిగ్గా చిటికి వేసి అన్నాడు. ఇదంత చిక్కు సమస్యగా ఎందుకు భావించాలి? ఎంగేజ్మెంట్ అయిందే గాని ఇంకా మ్యారేజ్ అవ్వలేదుగా. ఆ పెళ్లి చెడగొట్టడం ఎంతసేపు? లైన్ క్లియర్ అయ్యాక మీ డాటర్నిచ్చి చేయడం ఎంతసేపు? చీకటి గదిలో ఎవరో అగ్గిపుల్లగీసి హఠాత్తుగా వెలుగు నింపినట్లుగా అయింది దిగంబర్రావు ముఖం. ఎలా లైన్ క్లియర్ అవుతుంది? ఉద్విగ్నంగా అడిగాడు. ఆ అమ్మాయి మీద మనసు విరగ్గొడితే అంత తేలిక అది. ఒక్క నిమ్మచెక్క పిండితే చాలు, కుండెడు పాలు విరిగిపోతాయి. మనసు విరవడం అంటే పాలు విరవడమంత తేలిక. అదే ఎలా? ఆ అమ్మాయి ఫోటో, బయోడేటా, అడ్రస్సు సంపాదించి ఇవ్వు నాకు. ఇక నేను చూసుకుంటాను ఆ సంగతి. మీరు మీ అమ్మాయి పెళ్లి ఏర్పాట్లలో మునిగిపోండి నిశ్చింతగా. ఏం చేస్తావో చెప్పరాదు? ఆ అమ్మాయిని మర్డర్ చేస్తావా? అడిగాడు భాస్కర్. ఛ, ఆమె చేస్తే ఆమె స్మృతులతో బ్రతికేస్తూ దేవదాస్ అయిపోయే ప్రమాదం ఉంది. మరి ఆమె బ్రతికే ఉంటుంది. ఆమె మీద అతడికి మనసు విరిగిపోతుంది. సస్పెన్స్ విప్పుబాబు, చచ్చిపోతున్నాం. సింపుల్, దాన్ని రేప్ చేయించి ఆ ఫోటోలు అతడికి పంపితే చాలు, తలచుకోవడానికి కూడా అసహించుకుంటాడతను. ఈ ప్రపంచంలో పురుషులు కాక సత్పురుషులుంటారు రోయ్ కొందరు. ఆ కొందరు ఇలాంటి వాటిని పట్టించుకోరు. నిజమైన ప్రేమ శరీరాన్ని కాదు మనసును కోరుతుంది అంటారు. మనోపవిత్రతకి ప్రాధాన్యత అంటారు. ఆ కొందరిలో శ్రీచక్ర చేరితే నీ ప్లానంత చెత్తది మరొకటి ఉండదు అన్నాడు భాస్కర్.
చేసి చూస్తే తప్పేమిటి? చేసి రిజల్ట్ కోసం చూసేంత టైం లేదు. నెల రోజుల్లో అప్పుడే వారం పది రోజులు గడిచిపోయాయి. మళ్లీ ముఖమంతా దిగులు చేసుకుని అన్నాడు దిగంబర్రావు. నీకు బ్లాక్ మ్యాజిక్ మీద నమ్మకముందా? అడిగాడు భాస్కర్. నమ్మకం అపనమ్మకం అంటూ ఏం లేదు. దాని గురించి ఆలోచించే సందర్భం లేదు నాకు. నువ్వు నమ్మే సందర్భం వస్తుంది. ఎలా? వశీకరణం అన్న మాట విన్నావా? వింటే ఒక మనిషిని వశపరుచుకోవడానికి, ఒక మనిషి పట్ల విముఖత ఏర్పడ్డానికి మంత్రాలున్నాయి, తంత్రాలున్నాయి. ఒకరి మీద ఒకరికి ఆకర్షణ ఏర్పడాలన్నా, ఒకరి మీద ఒకరికి మనసు విరిగిపోవాలన్నా బ్లాక్ మ్యాజిక్ తోడ్పడుతుంది. శ్రీచక్రని మీ అమ్మాయి పట్ల మరులుగొనేలా చేయొచ్చు. నిజంగా సమ్మోహన విద్య అంటూ ఒకటుందా? సందేహాస్పదంగా అడిగాడు దిగంబర్రావు. ఎందుకు లేదు? సమ్మోహన విద్య మన పురాణాల్లోనే ఉంది. సమ్మోహన విద్య మన పురాణ పురుషుడు శ్రీకృష్ణునికి తెలిసినట్టుగా ఇంకెవరికీ తెలీదేమో. ఆయన వేణువు ఊదితే చాలు, ఆవులు తిండి తిప్పలు మానేసి మోరలెత్తి ఆయన చుట్టూ చేరిపోయేవి. గోపికలు గోపాలురు ఎక్కడున్నా ఏ స్థితిలో ఉన్నా పరిగెత్తుకునొచ్చి ఆయన చుట్టూ మూగిపోయి చేష్టలుడిగి ఆయన మైకంలో మునిగిపోయేవారట. అసలు పురాణాలే పుక్కిట పురాణాలు. పురాణాలు పుక్కిటివో అవునో కాదో నేను వాదించదలుచుకోలేదు. కానీ సమ్మోహన విద్య, వశీకరణ విద్యలున్నాయి. ఐదారేళ్ల కిందటి మాట. నా తమ్ముడు ఒక అమ్మాయిని ప్రేమించాడు. ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటానని మధ్యవర్తి ద్వారా కబురు చేశాడు. ఆ అమ్మాయి మా వాణ్ణి విసిరికొట్టింది. మా వాడు దిగులతో మంచం పట్టాడు. నాకు తెలిసిన ఒక మంత్రవేత్తతో తాయితురాయించి మా వాడి చేతికి కట్టి అప్పుడు మళ్లీ కబురు చేశాం. ఆ అమ్మాయి కిక్కురు మనకుండా ఒప్పుకుంది. వారం రోజుల్లో పెళ్లి జరిగిపోయింది. అది నా కళ్ల ముందు యథార్థంగా జరిగిన సంఘటన. దీనికేమంటావు? నువ్వు ఈ సంగతి చెబితే నా చిన్నప్పుడు మా అమ్మమ్మ చెప్పిన సంఘటన గుర్తుకొస్తోంది. ఉత్సాహంగా చెప్పడం మొదలుపెట్టాడు మరో మిత్రుడు రాజు. మా పిన్ని ఒక ఆమెకి పిల్లలు కలగలేదట. ఇంటి ముందుకు గోసాయొస్తే తన గోడును వెళ్లబోసుకుని ఏదైనా చిట్కా చెప్పి పొమ్మందట. మంత్రించిన తైలమిస్తాను, ఇది తలకు పెట్టుకో, పిల్లలు పుడతారు అని ఏదో తైలమిచ్చి వెళ్ళాడట గోసాయి. ఆ రాత్రి దీపానికి చమురైపోతే గోసాయిచ్చిన నూనె పోసిందట మా పిన్ని. ఆ దీపం తేలిగ్గా గాల్లో తేలిపోవడం మొదలుపెట్టిందట. ఇంటివాళ్లే కాదు, ఊరివాళ్లు కూడా ఆ దీపం వెంట పరిగెత్తారట. ఆ దీపం వెళ్లి వెళ్లి ఊరవతల పోడుబడ్డ గుళ్ళో మకాం వేసిన గోసాయి దగ్గరకు చేరిందట. ఆ తైలమే గనక మా పిన్ని తలకు పెట్టుకుంటే మా పిన్నికి పిల్లలు పుట్టడం దేవుడెరుగ్గాని ఆ దీపంలాగే ఆవిడ గోసాయి దగ్గరికి పరిగెత్తేదని అర్థమైందట అందరికీ. తలా ఓ కర్ర పుచ్చుకుని గోసాయికి దేహశుద్ధి చేసి పారేశారట. అరే, ఇలాంటి కథలు నేను విన్నాను. బిచ్చమెత్తుకు తిరిగే కాటిపాపడు బిచ్చం వేయడానికొచ్చిన అందమైన ఆడవాళ్ని తన మంత్రశక్తితో చంపి వాళ్ళని పూడ్చిపెట్టి పోగానే బ్రతికించి తనతో తీసుకుపోయేవాడట.
తన సమస్యని గాలికొదిలి వాళ్ళు ఏవో పిట్టకథలతో కాలక్షేపం చేయడం దిగంబర్రావుకి చిరాకు తెప్పించింది. ఇప్పుడా వశీకరణ విద్యో సమ్మోహన విద్యో తెలిసిన వాళ్ళు ఎవరున్నారో ముందది చెప్పు. తెలిసిన వాళ్ళున్నారు. రేపు ఉదయం ఏడు గంటలకి మీరు రెడీగా ఉండండి. నేనొచ్చి అక్కడికి తీసుకువెళతాను. అలాగే. నువ్వు ఆ వైపు నుండి ప్రయత్నించు రాజు, నేను ఈ వైపు నుండి ప్రయత్నిస్తాను. రెండింట్లో ఏది సక్సెస్ అయినా మన దిగంబరం ఇంట్లో నవ్వులు పువ్వులు విరుస్తాయి. మన స్నేహితుడి ఆనందమే మన ఆనందం కదా అన్నాడు భాస్కర్. అనుకున్న టైంకి వెళ్ళి అంబాజీని కలిశారు ముగ్గురు. మీరు ఈరోజొచ్చి మంచి పని చేశారు. రేపొస్తే నేను మీకు దొరికేవాణ్ణి కాదు. రేపు దక్షిణ దేశ యాత్రకి బయలుదేరి వెళుతున్నాను అన్నాడు అంబాజీ. ఇక చెప్పండి, ఏ పని మీద వచ్చారో? భాస్కర్ చెప్పిన వివరాలు వినగానే అంబాజీ ముఖం వికసించినట్లుగా అయింది. శ్రీచక్రాన్ని దెబ్బతీయాలంటే ఎంతకంటే మంచి అవకాశం ఏముంటుంది? ధనలక్ష్మికి వాడి ప్రేయసినే బలిస్తే? శ్రీచక్ర కుమారికి మాటైన అమ్మాయి పేరు మీ అమ్మాయి పేరు ఒక కాగితం మీద రాసిచ్చి వెళ్ళండి. అంతా నేను చూసుకుంటానిక. పెళ్ళి ఇక ఇరవై రోజులే ఉంది స్వామి, ఏం చేసినా ఈ లోపలే చెయ్యాలి అన్నాడు దిగంబర్రావు. ఈ పెళ్లి జరగకూడదు అంతే కదా? ఆ పెళ్లి జరగదు. మీ అమ్మాయితోనే అతడి పెళ్లి జరుగుతుంది గ్యారంటీ ఇస్తున్నట్లుగా చెప్పాడు అంబాజీ. మళ్ళీ మిమ్మల్ని ఎప్పుడు కలవాలి స్వామీజీ? చెప్పాను కదా నలభై రోజులు ఇక్కడ ఉండనని. మీరు నన్ను కలవాలంటే నేను తిరిగొచ్చాకే. ఈ తాయితు తీసుకుపోయి మీ అమ్మాయి కట్టండి. ఆమె పిచ్చి పిచ్చిగా చేయడం ఆగిపోయి మామూలుగా ఉంటుంది. మా మేనకోడలు కౌస్తుభమణిని మారుతీరావు ఏకైక కుమారుడు శ్రీచక్ర కుమార్కిచ్చి జరుపు వివాహ మహోత్సవానికి చాలా గమ్మత్తుగా కలిశాయే మీ ఇద్దరి పేర్లు. శ్రీచక్రం విష్ణుమూర్తి హస్తభూషణమైతే కౌస్తుభమణి ఆయన హృదయంలో ఉంటుంది కదూ అంది పారిజాత కౌస్తుభిచ్చిన వెడ్డింగ్ కార్డు చదువుతూనే. అవును మేడం. లవ్ మ్యారేజా? కొంచెం అలాంటిదే. కౌస్తుభ బుగ్గల్లో కొంచెం ఎరుపు. ఎన్నాళ్ళ బట్టి ప్రేమించుకుంటున్నారు? ఎన్నాళ్ళ బట్టి కాదు, ఎన్ని జన్మల బట్టి అని అడిగితే సరిపోతుంది నవ్వింది కౌస్తుభ. అదేంటి? ఆశ్చర్యపోయింది పారిజాత. మీకు పునర్జన్మల మీద నమ్మకముందా? దాని గురించి ఆలోచించే టైం రాలేదు నాకు. ఏం, నీ ప్రేమ వెనుక పూర్వజన్మ కథ ఏమైనా ఉందా? హాస్యంగా అంది పారిజాత. నాకైతే పూర్వజన్మ జ్ఞాపకాలు లేవుగాని ఆయనకి నేను పూర్వజన్మలో ఎవరినో తెలుసునంటాడు. ఆశ్చర్యంగా ఉందే. ఇంకా ఆశ్చర్యకరమైన సంగతులు చాలా ఉన్నాయి, కానీ ఇప్పుడు టైం లేదు చెప్పడానికి. మా ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళి ఈ కార్డ్స్ పంచాలి, మరోసారి చెబుతాను అంటూ బ్యాగులోంచి బ్రౌన్ కలర్లో ఉన్న కవర్ ఒకటి తీసి పారిజాతానికి ఇచ్చింది. కవర్లోంచి కాగితం బయటకు లాగి చదివిన పారిజాత ముఖం వెలవెలబోయినట్లుగా అయింది. ఇదేంటి? నా రాజీనామా. నాకు చదవడం వచ్చుగాని పెళ్లి చేసుకుంటే జాబ్ మానేయాలా?
చురుగ్గా అడిగింది పారిజాత. చక్కని గృహిణిగా రూపొందాలంటే పూర్తి సమయాన్ని ఇంటికి అంకితం చేయాలి మేడం. నోనో, నీ అభిప్రాయం తప్పు. చక్కని గృహిణిగా రూపొందాలన్న నీ ఆశయం మంచిదే, కానీ దానికోసం పూర్తి సమయాన్ని కేటాయించనక్కర్లేదు. తనకంటూ కొంత సమయాన్ని కేటాయించుకోవాల్సిందే ఏ ఆడదైనా. తన అభిరుచులు, తన ఆశయాలు, తన ఆదర్శాలు వేటిని చంపుకోనక్కర్లేదు, దేనికి రాజీ పడనక్కర్లేదు. నీకు ఇన్వెస్టిగేషన్లో అభిరుచి ఉంది, దాన్ని సంసారం కోసం వదులుకోనక్కర్లేదు. ఇక్కడ ఈ పని చేస్తూనే ఇల్లు చక్కబెట్టుకోవచ్చు. నీకంటూ ఒక సంపాదన ఉండాలి. మీ ఆయన సంపాదన నీది కాదా అనుకోవడమంత పొరపాటు మరొకటి లేదు. స్త్రీ అలా అనుకోవడం వల్లే అణిచివేతకు గురవుతుందని నా అభిప్రాయం. స్త్రీకి ఆర్థిక స్వాతంత్రం ఇచ్చేంత ధైర్యం మరేది ఇవ్వలేదు. భార్యాభర్తలు నాది నీది అన్న భేదభావం లేకుండా మామాయిక జీవనం సాగించినప్పుడే అది అనురాగ దాంపత్యం అవుతుందని నా ఉద్దేశం. ఎవరి వ్యక్తిత్వం వాళ్ళు కాపాడుకుంటూ కూడా దాంపత్య జీవితం అనురాగమయం, ఆనందమయం చేసుకోవచ్చు. దానికోసం ఆడది త్యాగాలు చేయనక్కర్లేదు, రాజీలు పడనక్కర్లేదు. అసలు చక్కని గృహిణి అంటే నీ దృష్టిలో ఏంటి? ఇల్లంతా నీటుగా సర్దిపెట్టి భర్త రాగానే చిరునవ్వుతో తెల్లచీర కట్టుకుని ఎదురు వెళ్ళి బూట్లు విప్పి టీ ఇచ్చి సపర్యలు చేయడమా? అబ్బా, మరీ అంత పాతివ్రత్యం అక్కర్లేదులే మేడం అంటూ నవ్వింది కౌస్తుభ. బయట పని ఇంట్లో పని జోడు గుర్రాల మీద స్వారీ చేసినట్లు కదూ. మనం దేనికి న్యాయం చేయలేం. ఉద్యోగులంతా తమ సంసారాలకు న్యాయం చేయడం లేదనా నీ ఉద్దేశం? జాబుకు వెళ్లే ఆడవాళ్ల దినచర్య బాగా పరిశీలించి చూడు. తెల్లవారుజామునే లేవడం, చకచకా వంట వార్పు చేసేసి పనులన్నీ చక్కబెట్టుకోవడం, పిల్లల్ని భర్తని స్కూళ్లకి ఆఫీసులకి రెడీ చేయడం, తాను నీటుగా తయారై బయలుదేరిపోవడం, అంతా మిషన్లా ఒక క్రమ పద్ధతిలో జరిగిపోతూ ఉంటుంది దినచర్య. తిని కూర్చుని భర్తతో ఇరుగు పొరుగులతో తగాదా పెట్టుకునే తీరుకుండదు. పిచ్చి పిచ్చి కబుర్లకి టైం ఉండదు. తనకొచ్చే రాబడి ఖర్చుల మీద చక్కని అవగాహన ఉంటుంది. అంతా ఒక క్రమ పద్ధతిలో సాగిపోతూ ఉంటుంది. ఇంటా బయట పనిచేసి అలసిపోయి ఏ సెలవు దినాలు వస్తే ఎంత అపురూపంగా కనిపిస్తాయో. ఆర్థికపరమైన ఇబ్బందులు లేనప్పుడు ఆడవాళ్లు ఉద్యోగాలు చేయడం అనవసరం అనుకునేదాన్ని. ఇప్పుడు మీరు చెప్పిన కోణం నుండి చూస్తే అవకాశం ఉన్నంత వరకు ఆడవాళ్లు ఉద్యోగాలు చేయడమే మంచిదనిపిస్తోంది. ఈ విషయం గురించి నేను మరోసారి ఆలోచించుకునే అవకాశం కల్పించినందుకు కృతజ్ఞతలు అంటూ టేబుల్ మీదున్న లెటర్ అందుకుని బ్యాగులో పెట్టుకుంది. శ్రీని కూడా ఒక మాట అడగాలి. ఆ అడగడంలోనే వస్తుంది చిక్కంతా. మనకింతుంటే సంపాదించడం దేనికి? నువ్వు సంపాదించేది సముద్రంలో కాకిరెట్టంతా అంటాడు. సరిగ్గా అదే మాట అనొచ్చు నవ్వింది కౌస్తుభ. అప్పుడు నా తరపున నేను వాదిస్తాను, ఒప్పించడానికి ప్రయత్నిస్తాను. ఒప్పుకోకపోతే? ఒప్పుకుంటాడన్న నమ్మకం నాకుంది. ఎందుకంటే అతడిది ఎవరినీ శాసించే తత్వం కాదు. ఒప్పుకోని మనిషి అయితే అలాంటి మనిషితో జీవితాన్ని ముడివేసుకునే ముందు నేను మరోసారి ఆలోచించుకోవాల్సి వస్తుంది. అయ్యో, పెళ్ళే క్యాన్సిల్ చేసుకుంటావా? అంతే కదా, ఎవరూ తమ స్వేచ్ఛని కావాలని పోగొట్టుకోరు. ఇప్పుడు పెళ్లి చేసుకుని స్వేచ్ఛని కోల్పోతున్న ఆడవాళ్లంతా తెలియకే కోల్పోతున్నారా? ఒకసారి ఊబిలోకి దిగబడ్డాక లోపలికి దిగజారడం జారకపోవడం మనిష్టంతో పనిలేనట్టే ఒకసారి సంసారమనే ఊబిలోకి అడుగుపెట్టాక మన ఇష్టాయిష్టాలతో నిమిత్తం లేకుండా మన స్వేచ్ఛని కోల్పోవడం జరుగుతుంది.
మీరందుకే పెళ్లి చేసుకోలేదా మేడం? ఆ, పెళ్లి చేసుకుని మగాడితో యుద్ధం చేసే ఓపిక లేక పెళ్లి చేసుకోలేదు. మగవాళ్ల గురించి మరీ ఇంత నెగిటివ్గా ఆలోచన మంచిది కాదేమో. పెళ్ళంటే కుచ్చుకోయా కుచ్చిపాయా అన్నారు పెద్దలు. ఆహా, కనుబొమ్మలు తమాషాగా ఎగరేసింది పారిజాత. మరోసారి మనం ఈ విషయం మీద మాట్లాడుకుందాం మేడం, నేనొస్తాను. బ్యాగ్ తీసుకుని భుజానికి వేసుకుని కదిలింది కౌస్తుభ. రాజు గెస్ట్ హౌస్లో పచార్లు చేస్తూ ఆతృతగా తన గడియారం వంక చూస్తున్నాడు. కౌస్తుభను ఎలాగైనా పట్టుకుని తన గెస్ట్ హౌస్కి తీసుకురమ్మని మనుషులు పంపాడు. దిగంబరానికి మాటిచ్చిన మరుక్షణం నుండే అతడు అదే పని మీదున్నాడు. ఆ రాత్రికి రాత్రే ఆమె వివరాలన్నీ సేకరించాడు. మరనాడు పొద్దుటే ఆమె ఇంటి బయటకొచ్చినప్పుడు చూశాడు. ఆ రోజంతా ఆమె ఎక్కడికి వెళితే అక్కడికి తన కారులో అనుసరించాడు. ఒక రోజంతా ఆమెను గమనించాడు. ఆమెను చూసిన క్షణమే ఒళ్లంతా మత్తెక్కిపోయినట్లుగా అనిపించింది మోహావేశంతో. ఎవరినో పంపి ఆమెను రేప్ చేయించే ఆలోచన మారిపోయింది. ఆ మొదటి ఛాన్స్ తనే తీసుకోవాలనుకున్నాడు. మొదటి ఛాన్స్ ఏమిటి? కనీసం మూడు రోజులైనా గదిలోంచి బయటకు రాకుండా దాన్ని పీల్చి పిప్పి చేయాలన్న కసితో ఊగిపోతున్నాడు. ఆ తర్వాత ఆ పిప్పిని తన మనుషులకు విసిరేస్తాడు. ఆ సన్నివేశాలను ఫోటో తీయడానికి, వీడియోలు తీయడానికి అన్ని ఏర్పాట్లు జరిగిపోయాయి. పైకి పెద్ద మనిషిలా కనిపించే రాజు ఒక సెక్స్ మేనియాక్ అని చాలామందికి తెలీదు. అతడి సహనానికి పరీక్ష పెట్టినట్లుగా రెండు మూడు గంటల తర్వాత గాని వాళ్లు రాలేదు. వాళ్లు మాత్రమే కనిపించి కౌస్తుభ కనిపించలేదు. ఏది ఆ పిల్ల? జూబ్లీహిల్స్లో ఆమె ఒక ఇంట్లోకి వెళ్లడం చూసి రోడ్డు పక్కన కారాపుకుని కాపు కాసాం సార్. పావుగంట తర్వాత ఆమె బయటకొచ్చింది. అప్పటికి ఏడున్నర ఉంటుంది. మెల్లగా ఆమెను కారులో ఫాలో అవుతూ జనాలు అంతగా తిరగని చోట చూసి ఆమెను కారులోకి లాగబోయాం. ఆ పిల్ల పాదరసంలా మా చేతుల్లోంచి జారిపోయి పరుగు తీసింది. రఫీ చలం కారు దిగి ఆమె వెంటపడ్డారు. నేను సింహం ఆమెను కారులో ఫాలో అయ్యాం. ట్రాఫిక్ చాలా ఉండడం వల్ల ఆమె మాకు చిక్కకుండా పరుగు తీసింది. పరిగెత్తి పరిగెత్తి అదేదో ఆశ్రమం అన్న బోర్డుంది సార్, అందులోకి సర్రుమని దూసుకుపోయింది. గేటు దగ్గరున్న గుర్కా మమ్మల్ని లోపలికి వెళ్లకుండా అడ్డగించాడు. ఆశ్రమం పేరేమిటి? ఆనందాశ్రమమో ఏదో ఉంది సార్. భాస్కర్కి ఫోన్ చేసి ఆశ్రమం ఫోన్ నెంబర్ తెలుసుకుని ఆ నెంబర్కి చేశాడు. ఆశ్రమ వ్యవహారాలు చూసే కృష్ణదాసు స్వామి ఆశ్రమంలో లేడని, దక్షిణదేశ యాత్రకు నిన్ననే బయలుదేరి వెళ్ళాడని చెప్పాడు. ఒక అమ్మాయి మీ ఆశ్రమానికి వచ్చినట్లు తెలిసింది. ఆమె అక్కడే ఉందా, వెళ్ళిపోయిందా? నాకు సరిగ్గా ఇన్ఫర్మేషన్ తెలీదు, తెలుసుకుని చెబుతాను. ఐదు నిమిషాల తర్వాత చెయ్యండి ఫోను. ఐదు నిమిషాల తర్వాత ఫోన్ చేశాడు రాజు. ఎవరో దుండగులు తరుముతుంటే ఒక అమ్మాయి ఆశ్రమంలోకి వచ్చిన మాట నిజమేనట. ఆశ్రమంలోని శిష్యులిద్దరూ ఆమెను తీసుకుపోయి బస్సెక్కించి వచ్చామని చెప్పారు. అవతల ఫోన్ పెట్టేసిన శబ్దమైంది. రిసీవర్ క్రెడిల్ చేసి అరవడం మొదలుపెట్టాడు రాజు. మీకింతింత డబ్బులిచ్చి మేపుతోంది ఇలా పీనుగు మొహాలు వేసుకురావడానికా? ఏనుగులా పెంచారు కదరా శరీరాలు. ఒక అమ్మాయిని పట్టుకోలేకపోతే ఎందుకురా మీ జన్మలు? వెళ్ళండి, ఆ అమ్మాయిని తెచ్చేదాకా మీ ముఖాలు నాకు చూపకండి. రాజు అక్కడ నిప్పుల వర్షం కురిపిస్తుంటే అంబాజీ ఇక్కడ కులాసాగా నవ్వుకోసాగాడు.
కుందేటి పిల్ల సరిగ్గా వంటింట్లోకి నడిచొచ్చినట్లుగా అయింది. నేను మొదలుపెట్టిన పూజ తన బలిని తనే తెచ్చుకుంది. నేను చేస్తున్న పూజ సరైన పద్ధతిలో కొనసాగుతుంది అనడానికి దాఖలా ఇది. కోటాను కోట్ల విలువ చేసే నిధి హస్తగతం అవుతుందనడంలో సందేహం లేదుక. స్వామీజీ నలభై రోజులు దక్షిణ దేశ యాత్ర పేరుతో చికిత్స కోసం వచ్చి ఆశ్రమంలో గదులను అద్దెకు తీసుకుని రోజుల తరబడి ఉంటున్న రోగులను రోగులను కనిపెట్టుకుని ఉండడానికి వచ్చిన వాళ్ల బంధువులను ఇళ్లకు పంపించి వేశాడు. మళ్లీ స్వామీజీ వచ్చాక రమ్మన్నాడు. నమ్మకస్తులు కాని కొందరు శిష్యులను కూడా ఆశ్రమం నుండి పంపేశాడు. ఎప్పుడూ జనంతో కిటకిటలాడే ఆశ్రమం జరగబోతున్న ఘోరానికి మూగసాక్షిలా నిశ్శబ్దంగా ఉంటోంది. ఆశ్రమం వ్యవహారాలు చూసే ఆరేడు మంది శిష్యులు మాత్రం అటు ఇటూ తిరుగుతుంటారు. గేటు ముందు వాచ్మ్యాన్, ఆశ్రమంలో చెట్టు చేమ చూసుకునే మాలీ సరే సరి. వాళ్లు స్వామీజీ శిష్యవర్గంలోని వాళ్లే. అంబాజీ ఉండే బిల్డింగ్లో లోపలి గదుల్లో హోమ కార్యక్రమం నిర్వహిస్తూ దీక్షలో ఉంటున్నాడు. సాయంత్రం నాలుగింటికి టీ తాగి ఫ్రెండ్స్కి వెడ్డింగ్ కార్డ్స్ ఇచ్చొస్తానని వెళ్లిన కౌస్తుభ రాత్రి తొమ్మిదైనా ఇంటికి రాకపోయేసరికి కంగారు బయలుదేరింది అనసూయలో. ఆమె మాటిమాటికి బయటకు వెళ్లి రోడ్డు చివరి వరకు దృష్టి సారించి చూడసాగింది. ఎంతకీ కౌస్తుభ జాడలేదు. ఫ్రెండ్స్ అంతా ఒకే చోట ఉండరు కదా. సిటీలో ఈ మూల నుండి ఆ మూల వరకు తిరిగి ఒక్కో ఫ్రెండ్కి కార్డు ఇచ్చి వచ్చేసరికి కొంచెం టైం పడుతుంది. ఇక సిటీ బస్సుల సంగతి తెలియందేముంది అన్నాడు యోగానందం. మణి ఎన్నడూ ఇంత రాత్రి వరకు బయట ఉండలేదండి. ఆడపిల్ల ఒంటరిగా వెళ్ళింది. రవినైనా వెంటబెట్టుకుని వెళ్ళింది కాదు. ఎన్ని దారుణాలు జరగడం లేదు, ఎన్ని వినడం లేదు. విన్నవాటిలో ఎన్ని నిజాలో ఎన్ని పుకార్లో నీకేం తెలుసు? మణేమైనా చిన్నపిల్ల, ధైర్యసాహసాలున్న పిల్ల. ఆ చురుకుదనం చూసే డిటెక్టివ్ ఏజెన్సీ నడుపుతున్న పారిజాత మణిని తన అసిస్టెంట్గా తీసుకుంది తెలుసా? మణి డిటెక్టివ్ దగ్గర అసిస్టెంట్గా చేస్తోందా? అదేపటి నుండి నాకెప్పుడూ చెప్పలేదే. మణి డిటెక్టివ్ ఏజెన్సీలో పనిచేస్తున్న విషయం సీక్రెట్గా ఉంచమని చెప్పిందట వాళ్ళ మేడం. నాకు మాత్రం చెప్పింది. ఈరోజు వెడ్డింగ్ కార్డు ఇచ్చి రిజిగ్నేషన్ లెటర్ ఇచ్చి వస్తానని చెప్పింది. మణి క్షేమంగా ఇంటికొస్తుంది గాని నువ్వు అనవసరంగా కంగారు పడక వంట పని చూడు అన్న యోగానందం గడియారంలో చిన్న ముళ్ళు పెద్ద ముళ్ళు పది మీద కలుసుకుంటే ఇందాక అనసూయలాగే మాటిమాటికి బయటికెళ్లి రోడ్డు మీదకి చూడసాగాడు. ఇంత రాత్రైనా మణి ఇంటికి చేరకపోవడమేమిటి? శ్రీచక్ర ఇంటికి గాని వెళ్ళుంటుందా? ఒకసారి ఫోన్ చేస్తే ఆ సంగతి తేలిపోతుంది కదా. యోగానందం రోడ్డు చివరనున్న టెలిఫోన్ బూత్ దగ్గరికి వెళ్లి మారుతీరావు ఇంటికి ఫోన్ చేశాడు. అవతల నుండి పద్మావతి మాట్లాడింది. శ్రీచక్ర ఉన్నాడమ్మా? వాడు నిన్న బొంబాయి వెళ్ళాడు, తిరిగి రావడానికి రెండు రోజులు పడుతుందన్నాడు. ఏమిటి విశేషాలు? ఏమైనా పనుందా వాడితో? పనేమీ లేదు గాని మా మణి. మీ మణి? ఇంతవరకు మణి ఇంటికి రాలేదన్న విషయం ఆమెకెలా చెప్పాలో పాలుపోలేదు యోగానందానికి. చెబితే మణి గురించి ఆమె చెడ్డగా అనుకుంటుందేమోనని భయపడ్డాడు. శ్రీచక్ర లేకుండా మణి వాళ్ళింటికి ఎందుకు వెళుతుంది? వెళ్ళుంటే మీ మణి మా ఇంటికొచ్చిందని చెప్పేది కదా ఆమె. మారుతీరావు గారు ఉన్నారమ్మా? ఊళ్ళో ఉంటే ఆయన క్లబ్బుకి వెళ్లకుండా ఉండరు. క్లబ్బుకి వెళితే పది దాటితేనే గాని ఇంటికి రారు. ఇంతకీ విషయం ఏమిటో చెప్పారు కాదు. ఇంత రాత్రివేళ మీరు ఫోన్ చేశారంటే కారణం ఉండకపోదు.
ఏం లేదమ్మా, శ్రీచక్ర వచ్చాక ఒకసారి వచ్చి వెళ్ళమని చెప్పండి. అలాగే. పనులేమైనా మొదలుపెట్టారా? ఇంకా పంతొమ్మిది రోజులుంది కదా. సింపుల్గా గుళ్ళో చేస్తున్న పెళ్లికి ఎప్పటి నుండి హడావుడేముంది? ఎప్పటినుంచి పంచితే గాని వెడ్డింగ్ కార్డ్స్ అందరికీ అందవని కార్డ్స్ మాత్రం కొట్టించాం. ఫ్రెండ్స్కి కార్డు ఇచ్చొస్తానని సాయంత్రం వెళ్ళింది మణి. ఇంకా ఇంటికి రాలేదు. శ్రీచక్ర కోసం అక్కడ గాని వచ్చిందేమోనని. రాలేదే. ఒక్కో ఫ్రెండింటికి తిరిగి వచ్చేసరికి ఆలస్యమై ఉంటుంది. వెళ్ళిన చోటల్లా ఒక కప్పు కాఫీ గాని కాసిని కబుర్లు గాని లేందే కుదరదు కదా. అయినా శ్రీకారు ఇంటి దగ్గర ఉండే ఉంది. ఫోన్ చేస్తే డ్రైవర్నిచ్చి పంపేదాన్ని కదా. సిటీ నాలుగు మూలలా బస్సుల్లో వెళ్ళి రావడమంటే ఎంత కష్టం. సిటీ బస్సుల సంగతి తెలియదేముంది. స్టాపుల్లో గంటల గంటలు వెయిట్ చేయాలి ఎక్కాల్సిన బస్సు కోసం. ఆ కాస్త మూడు ముళ్ళు పడి మీ ఇంటికి రానివమ్మా. అప్పుడు కార్లలో కాక బస్సుల్లో తిరుగుతుందా? పెళ్లి కానంతవరకు మా పిల్ల మా తాహతకు తగ్గట్టుగానే ఉంటుంది ఆమె ప్రవర్తన. దానికి మీరు అనవసరంగా బాధపడకండి. మీదంతా చాదస్తం. మూడు ముళ్ళు పడకపోతేనే వాళ్ళిద్దరికీ నిశ్చితార్థమైన విషయం మర్చిపోయారా? నిశ్చితార్థమైన రోజు నుండే ఆమె మా పిల్ల, మీ పిల్ల కాదు అంది ఆవిడ నవ్వుతూ. ఎవరి అభిప్రాయాలు వాళ్ళవమ్మా. నేను మాత్రం మా మణి మా పిల్ల అనుకుంటున్నాను. మీరు మీ పిల్లనుకోవడంలోనూ తప్పులేదనుకోండి. ఉంటానమ్మా. కౌస్తుభ ఇంటికొచ్చాక ఫోన్ చేయండి. అలాగే. ఫోన్ పెట్టేసి ఫోన్ బిల్లు చెల్లించి కార్నర్ దగ్గరికి వెళ్ళి నిలబడ్డాడు యోగానందం. కౌస్తుభ బస్సు దిగొచ్చేది ఇదే దారి. తెల్లవారింది. కౌస్తుభ ఇంటికి రాలేదు. రాత్రి ఎవరూ నిద్రపోలేదు. యోగానందం అనసూయ తిండి కూడా తినలేదు. పరిపరి విధాల పోసాగింది ఆలోచన. మణి ఎక్కడికి వెళ్ళుంటుంది? ఎందుకని ఇంటికి రాలేకపోయింటుందని చర్చ. రాత్రైంది, ఇప్పుడేం వెళతావులే అంటూ ఎవరైనా ఫ్రెండ్ ఉంచేసుకుని ఉంటుందా? అయినా తెల్లారుతూనే ఇంటికొచ్చేయాలి కదా. కౌస్తుభ ఫ్రెండ్స్ ఇద్దరు ముగ్గురు తెలుసు మందాకినికి. యోగానందాన్ని తీసుకుని బయలుదేరింది. మణి నిన్న రాత్రి ఏడింటికొచ్చి వెడ్డింగ్ కార్డు ఇచ్చి వెళ్ళింది. ఒక పావుగంటుందంతే. మా ఇంటి నుండి కావేరింటికి వెళతానంది. కావేరి వాళ్ళిల్లు శ్రీనగర్ కాలనీలో ఉంది. ఇంటి అడ్రస్ కరెక్ట్గా తెలీదు కానీ ఫోన్ నెంబర్ ఉంది, ఇస్తాను. సుజాత అన్న అమ్మాయి చెప్పింది తన క్లాస్మేట్ కావేరి ఇంటి నెంబరిస్తూ. ఒక ఇంటి నుండి మరో ఇంటికి వెతుక్కుంటూ వెతుక్కుంటూ సాయంత్రం దాకా తిరిగారు. కౌస్తుభ మా ఇంటికి వచ్చేసరికి రాత్రి ఎనిమిదైంది. కార్డ్స్ ఇంకా సగం కూడా పంచలేదని, రేపు మళ్ళీ పంచుతానని, మా ఇంటి నుండి సరాసరి ఇంటికి వెళ్ళిపోతానని చెప్పింది అంది ఇంకొక అమ్మాయి. ఇంకొక అమ్మాయి ఇంటి నుండి ఎనిమిదింటికి బయలుదేరినా తొమ్మిది తొమ్మిదిన్నరకి ఇంటికి వచ్చేయాలి. ఎంత లేటైనా పదిలోగా వచ్చేయాలి. కానీ రాలేదు. ఆ అమ్మాయి ఇంటి నుండి బయలుదేరాక ఇంకా ఎవరింటికి వెళ్ళినట్టు లేదు. మరి దారిలోనే మాయమైందా? అక్కని ఇంత సిటీలో ఎక్కడని వెతుకుతాం? మన వల్ల కాని పని. అసలు అక్క లేదు నాన్న, ఉంటే ఇంటికి రాకుండా కనీసం కబురైనా చేయకుండా ఎందుకుంటుంది?
అక్క లేదంటే ఎక్కడో యాక్సిడెంట్ అయిందేమో. ఇకపోతే ఇంటికి రాకుండా కబురైనా చేయకుండా ఎందుకుంటుంది? దాదాపు ఏడ్చేస్తున్నట్లుగా అంది మందాకిని. రాత్రి నుండి తిండి తిప్పలేవు, పొద్దుటి నుండి తిరుగుతున్నారు సిటీ బస్సుల్లో పడి. ఒక్కో ఇల్లు కనుక్కునేసరికి తల ప్రాణం తోక్కొస్తుంది. విపరీతమైన అలసటకు తోడు కౌస్తుభ యాక్సిడెంట్కి గురైందేమోనన్న ఊహకు వణికిపోయాడు యోగానందం. అలా జరగుండదు, అలా జరగుండదు గొణిగినట్లుగా అన్నాడు గాని ఆయనకి మనసు మనసులో లేదు. యాక్సిడెంట్ అయితే అది తప్పకుండా పోలీసుల దృష్టిలోకి వెళుతుంది. పోలీసులు ఎలాగోలా మన అడ్రస్ కనుక్కొని ఇన్ఫార్మ్ చేసేవాళ్లు. ఎలాగో ఏంటి, అక్క దగ్గరున్న వెడ్డింగ్ కార్డ్స్లో మన అడ్రస్ ఉంది. అక్క బ్యాగ్లో బస్ పాసు, ఐడెంటిటీ కార్డ్స్ ఉంటాయి. కబురైనా లేకుండా ఏమేమి ఉంటుందక్క? మనం మారుతీరావు మామయ్యకు ఫోన్ చేసి చెబుదాం. ఆయన పోలీసులకు చెప్పి వెతికిస్తాడు. మనం రాత్రే ఆ విషయం ఆయనకి చెప్పాల్సిన మాట. ఆయనైతే కారు వేసుకుని తిరిగేవాడు, పోలీసులకు చెప్పి వెతికించేవాడు అంది మందాకిని. పెళ్లి పత్రికలు పంచడానికి వెళ్లిన కోడలు ఇంతవరకు ఇంటికి రాలేదంటే వాళ్ళు ఏం అపార్థాలు చేసుకుంటారో, ఏం అనుమానాలు పడతారోనన్న భయం లేకపోతే రాత్రే ఆ విషయం వాళ్ళకి చెప్పి వెదగడంలో సాయం కోరేవాడు. ఇంటికి వెళ్లేసరికి ఇంట్లో కౌస్తుభ కనిపిస్తే బాగుండనుకుంటూ నీరసించిన ముఖాలతో ఇల్లు చేరారు గాని వాళ్ళకి నిరాశ ఎదురైంది. కౌస్తుభ ఇంటికి రాలేదు, ఏ కబురు చేయలేదు. ఫ్రెండ్ ఇంటి నుండి సరాసరి ఇంటికొచ్చేద్దామని బస్టాప్ వైపు నడుస్తున్న కౌస్తుభ పక్కన కారాపి అందులోకి లాగబోయారు ఇద్దరు బలాఢ్యులు. పట్టుకున్న ఆ చేతుల మీద కసిగా కొరికి పరిగెత్తడం మొదలుపెట్టింది. ఆ కారు తనని ఫాలో అవడం, మరో ఇద్దరు తన వెంట పడ్డం గమనిస్తూనే ఉంది కౌస్తుభ. ఈసారి వాళ్ల చేతుల్లో పడితే తప్పించుకోవడం అసాధ్యమనిపించింది. జనాల మధ్య బాణంలా దూసుకుపోయింది. పరిగెత్తి పరిగెత్తి ఎంత దూరం పరిగెత్తిందో ఆమెకే తెలీదు. ఆ పెద్ద కాంపౌండ్ ఆర్చిలా ఉన్న దానిమీద ఆశ్రమం పేరేదో కనిపించింది. మరో ఆలోచన లేకుండా లోపలికి పరిగెత్తింది. ఎదురుగా మెయిన్ బిల్డింగ్ వైపు దూసుకుపోయింది. ఆ క్షణంలో ఆమెకు తెలీదు దీపం కేసి దూసుకుపోయే మిడతలా అయిందని. ముఖద్వారం దగ్గర కాషాయ దుస్తులు కట్టుకున్న ఇద్దరు మగవాళ్లు ఆమెను అడ్డగించబోయారు. అప్పుడే పూజా కార్యక్రమం ముగించి బయటకొచ్చిన అంబాజీ ఆమెను చూశాడు. లోపలికి పంపమని శిష్యులకు సైగ చేశాడు. అంబాజీని చూడగానే నిశ్చింతగా నిట్టూర్పు విడిచింది కౌస్తుభ. ఇది ఆశ్రమం. ఆయన ఎవరో మహానుభావుడైన సాధువు. తనిప్పుడెంతో సురక్షితమైన చోటుకొచ్చింది. అలా అనుకున్న కౌస్తుభకి తల్లి ఒడిలోకి చేరిన పాపాయిలనిపించింది. కాని ఈ కాలంలో కాషాయం కూడా ఒక వ్యాపారమైందని, దాని చాటున ఎన్నో దారుణాలు జరుగుతున్నాయని ఆమెకి ఆ సమయంలో తట్టలేదు. చెప్పమ్మా, చాలా అలసటగా కనిపిస్తున్నావు, ఏంటి సంగతి అని అడిగాడు అంబాజీ. వ్యాన్లో వచ్చి నన్నెవరో కిడ్నాప్ చేయబోయారు అంటూ ఆ సంఘటన వివరించింది. ఆడపిల్లవు, ఒంటరిగా అంత రాత్రిదాకా బయట ఉండడం మంచిది కాదమ్మా. ఈరోజు నీ అదృష్టం బాగుండి నా ఆశ్రమానికి వచ్చావు. పాపం పరిగెత్తి అలసిపోయావు, కూర్చో, కాసిని పాలైనా తాగి వెళుదువుగాని. నా శిష్యులను వెంటిచ్చి నా కారులో పంపిస్తాను నిన్ను.
నాకిప్పుడు విశ్రాంతి అవసరం లేదు స్వామి. నేను వెంటనే ఇంటికి వెళ్ళిపోవాలి. ఇంత రాత్రైనా ఇల్లు చేరినందుకు ఇంట్లో కంగారు పడుతుంటారు. మీ శిష్యులను వెంటించి పంపిస్తే మీ మేలు జీవితంలో మరువను. కాసేపు విశ్రాంతి తీసుకో తల్లి, పరిగెత్తి అలిసిపోయావు. నా మాట విని కాసిన్ని పాలు తాగి వెళ్ళు. నా ఆశ్రమానికి వచ్చిన వాళ్ళని ఊరికే పంపించడం నాకు అలవాట్లేదు. ఆయన లోపలికి వెళ్లి శిష్యురాలి చేత గ్లాసులో పాలు పట్టించుకుని వచ్చాడు. పెద్దాయన మాట మళ్లీ మళ్లీ కాదండం బాగుండదని గ్లాసు చేతిలోకి తీసుకుంది కౌస్తుభ. ఇప్పుడు తనకు విశ్రాంతి ఏంటి, ఈయన చాదస్తం కాకపోతే ఎలాగూ కారిచ్చి శిష్యులను వెంటిచ్చి పంపిస్తానంటున్నాడు. హాయిగా ఇంటికి వెళ్ళిపోతుంది. ఇంట్లో అత్తయ్య వాళ్ళు ఎంత కంగారు పడుతున్నారో. పాలు మొత్తం తాగేసరికి మగతలా కమ్మి కుర్చీలోనే ఒరిగిపోయింది కౌస్తుభ. అంబాజీ పెదవుల మీద ఒక విజయహాసం మెరిసింది. శిష్యురాలికి సైగ చేశాడు. ఆమె కౌస్తుభ భుజం నుండి వేలాడుతున్న హ్యాండ్ బ్యాగ్ తీసుకుపోయి అంబాజీకిచ్చింది. జిప్పులాగి చూశాడు అంబాజీ. బస్సు పాసు, కొంత చిల్లర కాక ఏవో కొన్ని రసీదులు, వెడ్డింగ్ కార్డ్స్ ఉన్నాయి. వెడ్డింగ్ కార్డ్స్ కవర్లోంచి బయటికి తీసి చదివాడు. అంబాజీ పెదవుల మీద విచిత్రమైన నవ్వు కదిలింది. ఈ అమ్మాయి పేరు కౌస్తుభమణి. మారుతీరావు ఏకైక కుమారుడు శ్రీచక్రకుమారతో ఆమె వివాహం జరగబోతోంది. శ్రీచక్ర జయసూర్యదయ్యం వదిలించబోయి తానా రోజు హఠాత్తుగా మంటల్లో చిక్కుకోవడం గుర్తు వచ్చింది అతనికి. హాస్పిటల్ బెడ్ మీద తను తీసుకున్న ప్రతిజ్ఞ గుర్తుకొచ్చింది. నీకు కాబోయే భార్యను ధనలక్ష్మికి బలిచ్చి నేను తిప్పుకోలేని దెబ్బ కొడతాను శ్రీచక్ర. ఆమెను బలిచ్చి ధనలక్ష్మిని కైవసం చేసుకుంటాను. ఒక దెబ్బకు రెండు పిట్టలు. గత జన్మ జ్ఞాపకాలు నీకున్నాయని, నువ్వు జయసూర్యవని భాష చెప్పిన మాట నిజమైతే నువ్వు చెంచుయువకుడు తిమ్మడివి కూడా అవుతావు. నీ ప్రేయసినే భైరవకొండలోని నిధికి బలిచ్చావు. మళ్ళీ ఇన్నేళ్ల తర్వాత నువ్వు పెళ్లాడబోయే వధువునే ఆ నిధికి రెండో బలిగా నేనిస్తున్నాను. నిజంగా నువ్వు తిమ్మడవైతే, మంత్రశాస్త్రం అవపోసన పట్టినవాడివైతే నీ ప్రేయసిని రక్షించుకో. నీ ముందు నేను ఓటమి అంగీకరిస్తాను. అంబాజీ నిశ్శబ్దంగానే సవాల్ విసిరాడు శ్రీచక్రకి.